Jangareddygudem మండలం తాడువాయి నందు దక్షిణ కాశీ క్షేత్రంగా పేరొందిన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయం ఉత్సవాలు నేత్రపర్వంగా నిర్వహిస్తున్నారు. మూడవ రోజు స్వామివారి కళ్యాణం నేత్రపర్వంగా నిర్వహించారు. స్వామివారిని, అమ్మవారిని వైఎస్ఆర్సీపీ నాయకులు జట్టి గురునాథరావు, ఈస్ట్ ఎడవల్లి సర్పంచ్ పొన్నాల అనిత, డీఎస్పీ రవీంద్ర దంపతులు దర్శించుకున్నారు. అన్నదానం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ పాపోలు వెంకటేశ్వరరావు, నాయకులు సత్రం లక్ష్మణరావు, పాల రామకృష్ణ, కనికల ప్రసాద్, పల్లా గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతి బసు పర్యవేక్షణలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన డీఎస్పీ దంపతులను, నాయకులను శాలువాతో సత్కరించారు. స్వామివారి చిత్రపటాలను అందజేసి ఆలయ అర్చకులు కాళ్ళకూరి రవికుమారాచార్యులు బృందం వేద ఆశీర్వచనం అందజేశారు. బుద్దాల సత్యనారాయణ, సీతరాల నాగేశ్వరరావు, బుద్దాల రాజు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. భారీ స్థాయిలో భక్తులు పాల్గొన్నారు. ఉచిత ప్రసాద వితరణ చేశారు. స్కౌట్, ఎన్సీసీ విద్యార్థులు, పోలీసు సిబ్బంది, గ్రామ పోలీసులు తదితర శాఖల ఆధ్వర్యంలో ఉత్సవ ఏర్పాట్లు ఘనంగా నిర్వహించడంపై వక్తలు కొనియాడారు. కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి కొలువు తీరడం ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించారు. వివిధ రకాల పండ్లు, ఫ్యాన్సీ తినుబండారాలు, రంగుల రాట్నం వంటి సౌకర్యాలను ఏర్పాటు చేశారు.
ఈ ఉత్సవాలు ఎంతో గొప్పగా ప్రతి సంవత్సరం ఎంతో బాగా చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ 7 రోజులు 8 రోజులు ఎంతో గొప్పగా అవ్వాలని నేను 5 రోజులు కూడా గొప్పగా అవ్వాలనుకుంటున్నాము. ఎంత వర్షం వచ్చి నీళ్ళు వచ్చినా ఈ స్వామివారి మహిమ ఎంతో సంతోషం. ఎందుకంటే మనకు పడని టైంలో అదేదో తుఫాన్ లాగా వచ్చినా కానీ మన అందరికీ నీరు అనేది పెరిగింది కాబట్టి ఈ అందరూ ప్రజలందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
మరి తాడువాయిలో ఉన్నటువంటి శ్రీ భద్రకాళి వీరేశ్వర స్వామి ఉత్సవాలు ఈరోజు మూడవ రోజుగా మరి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే స్వామివారి కళ్యాణం కూడా ఇప్పుడు ప్రారంభమవుతుంది. మరి అలాగే మూడవ రోజు 10-15 వేల మందికి కూడా ఒకదాన్ని అన్న సమారాధన జరుగుతుంది. మరి అలాగే ఈ రాత్రికి కూడా మన ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా రాత్రిపూట కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు సుమారు ఇక్కడ సుమారు రాత్రి పగల కలిపి సుమారు 25,000 మంది దాదాపు స్వామివారిని దర్శించుకుంటున్నారని, మరి అలాగే మొదటి రోజు కూడా సుమారు 25,000 మంది స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. నిన్న రెండవ రోజు స్వామివారిని తాడువాయి ఊళ్ళో ఊరేగింపుగా తీసుకెళ్లి ఊరంతా కూడా ఊరేగించడం జరిగింది. మరి భక్తులు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. తాడువాయి వీరేశ్వర స్వామి వారి ఉత్సవాల్లో భాగంగా మహాశివరాత్రి ఈరోజు మూడో రోజు జరుగుతూ ఉన్నాయి. ఘనంగా ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. ఇక్కడ ఆలయ కమిటీ వారి సహకారంతో పటిష్టంగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతా కూడా సంతోషంగా వచ్చి దేవుణ్ణి దర్శించుకుని వెళ్తా ఉన్నారు. అలాగే రిజర్వాయర్లు పబ్లిక్ వెళ్ళి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండేదానికి కూడా పటిష్టంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు మూడో రోజు ఆ అన్నదానం కూడా ఉంది. అన్న సంతర్పణ కూడా 10,000 మందికి జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.